రైట్, మీకు ఒక పుస్తకం ఇస్తున్నారు, అది ఇంటికి తీసుకెళ్ళి చదవండి. ఒకప్పుడు యేసు ప్రభుని ఒప్పుకోకుండా యేసు ప్రభుకి వ్యతిరేకంగా ప్రచారం చేసి మరి రకరకాలుగా మాట్లాడిన నేను ఈరోజు యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నానో, ఆయనని అనేక మందికి ఎందుకు ప్రకటిస్తున్నానో, ఏం చూసి నేను దేవుని వైపు తిప్పబడ్డానో ఆ సంగతులు ఆ పుస్తకంలో రాశాను. తప్పకుండా ఇంటికి తీసుకెళ్ళి కనీసం రెండుసార్లు చదవండి. ఆ పుస్తకం నాకు వేరే రకంగా డబ్బులు వచ్చి అచ్చేపించింది కాదు. మీ పక్కన కూర్చున్నారే కష్టజీవులు, వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి సంపాదించిన దానిలో కొంత దేవుని సన్నిధికి తీసుకొస్తే అందులో కొంత ఆ పుస్తకం ప్రింట్ వేయడానికి ఏర్పాటు చేశారు. కష్టజీవుల కష్టం అది. దాన్ని తీసుకెళ్ళి తప్పకుండా చదవండి, మీరు ఆశీర్వదించబడతారు, సత్యం తెలుసుకుంటారు. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆ ఏముంది లేని పడేసావనుకో నష్టపోతావు. సత్యాన్ని నష్టపోయినప్పుడు సమస్తాన్ని నష్టపోతావు. గుర్తుపెట్టుకుని తప్పకుండా నీకు చదువు వస్తే చదువుకో ఒకటికి రెండు సార్లు, చదువు రాకపోతే చదువు వచ్చిన వాళ్ళకి ఇచ్చి చదివించుకో. తప్పకుండా పనిచేయి. నిలబడిన వాళ్ళు అలానే నిలబడి ఉండండి, కూర్చున్న వాళ్ళు వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. వాళ్ళు ఏ పరిస్థితుల్లో మన మధ్యకు వచ్చారు.
స్తోత్రం,
ఈరోజు మన మధ్యలో నీకు దేవుని ఆత్మ వారిని తీసుకొని వచ్చాడు. వారి రక్షణ కొరకు, వారి స్వస్థత కొరకు, వారి కుటుంబాల్లో సమాధానం కొరకు, వారు అనుభవిస్తున్న బాధల నుంచి నా తండ్రి వారిని విడిపించున్నట్లు, నా తండ్రి దర్శనం వారికి కలుగునట్లు వారి కోసం ప్రార్థన చేద్దాం. మన బాధ్యత అది. ప్రార్థన.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. సర్వోన్నతుడైన తండ్రి, సర్వాధికారం కలిగినటువంటి ప్రభువా, నీకు వందనాలు నాయన. ప్రతి ఆదివారం రీతిగానే ఈ ఆదివారపు వేళ కూడా అనేక మంది నూతనమైనటువంటి వ్యక్తులను మీ సన్నిధిలోనికి మీరు తీసుకుని వచ్చిన విధానం కొరకు వందనాలు. నిలుచున్న ఒక్కొక్క బిడ్డను బట్టి నేను మహింపరుస్తున్నాం నాయన. నిలుచున్న ఒక్కొక్కరిని మీరు దర్శించండి. వారు ఎవరో, ఎంత దూరాల నుంచి ఇక్కడికి వచ్చారో, వారు ఎలాంటి సమస్యలు వేదనలు అనుభవిస్తూ ఇక్కడికి వచ్చారో మాకు తెలియదు. కానీ సమస్యలన్నింటి నుంచి విడిపించగలిగిన సృష్టికర్త వంటి నీ యొద్దకు బిడ్డలు రాగలిగారు నా ప్రభువా. అందుకొరకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. వారు ఎదుర్కొన్న ప్రతి సమస్య, అది వ్యాధి అయినా, బాధ అయినా, అప్పులైనా, బలహీనతలైనా, బంధకాలైనా, శాపమైన యేసు క్రీస్తు నామములో తొలగిపోవును గాక. ఇది మొదలుకొని నీ బిడ్డలు ఆశీర్వదించబడుదురు గాక. కృప చూపించండి. నిలిచిన బిడ్డలు రక్షణ లేని వారైతే ప్రభు వారిని దర్శించి సత్యదేవుడవు నీవేనని, నీవు తప్ప వేరొక దైవము లేదని వారు గుర్తెరుగునట్లుగా వారి మనోనేత్రాలను వెలిగించి ప్రభు రక్షణ పొందుకోవడానికి సహాయము దయచేయండి. నిలిచిన బిడ్డలు ఒకవేళ రక్షణ పొందిన వారైతే వారు పొందుకున్నటువంటి రక్షణ పోగొట్టుకోకుండా అంతం వరకు ఆ రక్షణ భాగ్యాన్ని కాపాడుకోవడానికి కృప చూపించమని అడుగుతున్నాం నాయన. నిలిచిన బిడ్డలు ఏ సంఘానికి చెందినటువంటి వారైతే మీ సెలవైతే వారిని తండ్రి సన్నిధిలో స్థిరపరచండి.